నటి హేమ అంటే ఎప్పుడంటే డ్రగ్ కేసు, ఇతర వివాదాలు ఇవేవి గుర్తొస్తుంటాయి. అప్పట్లో హేమ అంటే అతడు సినిమాని గుర్తొస్తుంది. బ్రహ్మానందం కాంబినేషన్లో వచ్చే ఆమె సీన్లు పుట్టచెక్కలు చేస్తుంటాయి. అందుకే నటి హేమ ఎన్ని సినిమాలు చేసినా కూడా అతడు సినిమా గురించే ఎక్కువ అడుగుతుంటారు. మరి అలాంటి పాత్రలు ఎప్పుడు చేస్తారో హేమ గారు అని అడిగితే అలాంటి పాత్రలు కాదు, అసలు ఇకపై ఎలాంటి పాత్రలు చేయనని ట్విస్ట్ ఇచ్చింది నటి హేమ. డ్రగ్ కేసు ఇష్యూ తర్వాత నటి హేమ ఈ మీడియా కాస్త దూరంగానే ఉంటున్నారు. తాజాగా ఆమె షాపింగ్ మాల్ ఓపెనింగ్ కార్యక్రమంలో పాల్గొనగా ఇకపై తను సినిమాలు చేయనని చెప్పేసింది. నాకు 14 ఏళ్ళ వయసు, అప్పటి నుండి కష్టపడుతున్నాను, ఇక చాలు, ఎంతకాలం కష్టపడాలి, ఎవరి కోసం కష్టపడాలి, నేను నా కోసం హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నాను, నన్ను ప్రేమించుకుంటున్నాను, చాలా హ్యాపీగా ఉంటున్నాను. ఇప్పటివరకు తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ భాషలో దాదాపు 500 పైగా చిత్రాలు నటించాను. హేమ అసలు పేరు కృష్ణవేణి. ఈమెది అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు. సినిమాలపై ఉన్న ఆసక్తి ఇండస్ట్రీ వైపు వచ్చిన హేమ సీరియల్స్లో కూడా నటించింది. 1989లో చిన్నారి స్నేహం సినిమాలో చిన్న పాత్రలో నటించింది. ఈమె చివరిగా 2023 వచ్చిన ఆర్గానిక్ మామ హైబ్రిడ్ అల్లుడు సినిమాలో కనిపించింది. అతడు దేశముద్రుడు, పెళ్ళైన కొత్తలో, శ్రీరామదాసు, భగీరథ, మల్లేశ్వరి ఇలా చాలా సినిమాల్లో ఆమెకు పేరు తీసుకొని వచ్చాయి. సినిమాల్లో సీరియల్స్లో కాకుండా బిగ్ బాస్ సీజన్ 3వ కంటెస్టెంట్గా వెళ్ళి తొలి వారంలోనే ఎలిమినేట్ అయ్యి బయటికి వచ్చింది. బిగ్ బాస్ హౌస్ నుంచి తనను కుట్రపూరితంగా బయటికి పంపారని ఆరోపించింది. అసలు ఎలిమినేషన్ విధానమే సరిగా లేదని, తనకు ఓట్లు ఎక్కువ వచ్చినా కూడా ఎలిమినేషన్ చేశారంటూ బిగ్ బాస్పై ఏకీపారేసి వార్తలు నిలిచింది హేమ. ఇక కేవలం నటిగా కాకుండా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ యాక్టివిటీగా ఉంది హేమ. అసోసియేషన్ కార్యవర్గ సభ్యురాలుగా 2 సార్లు బాధ్యతలు చేపట్టి movie artist association joint secretary, ఉపాధ్యక్షురాలుగా పనిచేశారు. ప్రకాష్ రాజ్ ప్యానెల్ తరపున పోటీ పడిన హేమ అప్పట్లో ఎలక్షన్ రోజున శివ బాలాజీ భుజం కొరికి వివాదంలో నిలిచారు. ఆ తర్వాత డ్రగ్ కేసులో అరెస్ట్ అయ్యి బెయిల్పై బయటకు వచ్చారు. ఈ ఇష్యూ తర్వాత నుంచి సినిమాలో నటించడం మానేశారు హేమ. అయితే హేమ ప్రజెంట్ సినిమాలు చేయనని అంటున్నారు, కానీ ఈ సినిమా మాటల్ని అంతగా నమ్మలేము. ఎందుకంటే గతంలో కూడా చాలామంది నటీనటులు సినిమాలు చేయమని చెప్పి ఆ తర్వాత మళ్ళీ కెమెరా ముందుకు వచ్చే సంబరాలు అనేకంగా ఉన్నాయి. మరి హేమ తన మాటపై ఎంతకాలం ఉంటుందో చూద్దాం.